కథ మొదట ఈ కథ ఇది కాదు యాక్చువల్లీ. కరణ ఇప్పుడు మన బార్బరిక్ కథ వేరే కథ నేను ప్లాన్ చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందులో నేను ఎక్కువ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్, ఒకే ఇల్లు, నెక్స్ట్ ఇంకొక లొకేషన్, రెండు లొకేషన్లో సినిమా చేద్దాం చాలా తక్కువలో అనుకొని వెళ్ళాను. ఎందుకంటే నేను 50 లక్షలు చేసిన తర్వాత నాకు 10 కోట్ల సినిమా ఎవరు ఇవ్వరు.
అవును.
అలా వెళ్ళాక దాన్ని మొత్తం మారిపోయింది. మా విజయ్ గారు మారుతి గారి దగ్గర తీసుకెళ్ళటం, లేదు ఎమోషన్ బిల్డ్ చేద్దాం ఇంకా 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 అనుకొని కొంచెం గ్రాండియర్గా వెళ్ళాం. అందుకే అది అంత గ్రాండియర్గా అంత మీకు బాగా అనిపిస్తుంది సినిమా.
గ్రాండ్గా ఉంది ఫిల్మ్. యాక్టర్లు కూడా పెద్ద యాక్టర్లు ఉన్నారు సినిమాలో.
బార్బరిక్ ఫిల్మ్, పెద్ద యాక్టర్లు ఉన్నారు. అట్లా లక్కీగా ఒక రకంగా అదృష్టం అది.
ఎస్,
నేను వెళ్ళింది ఒకటి, మళ్ళీ అవుట్పుట్ అంటే చేసేది మళ్ళీ కథ అంతా పాయింట్ అదే, బట్ ఎక్స్పాండ్ అయిపోయింది.
బట్ అది ఎక్స్పాండ్ అయింది బాగా.
తాత అనే క్యారెక్టర్ ఇందులో ఉంది కదా, అందులో తాత అనే క్యారెక్టర్ ఎప్పుడో లాస్ట్కి వస్తాడు, గెస్ట్ రోల్ లాగా వస్తాడు.
ఓకే.
మిగతాదంతా వేరే కుర్రాళ్ళ మీద వెళ్తుంది కదా. కొంచెం తాత ఎమోషన్ని మెయిన్ ప్లాట్గా తీసుకొని మిగతాదంతా ఇంకా సృష్టించి చేసాం.